Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా జానుగాడైతే పెద్ద బతుకమ్మ చేయడానికైతే అన్ని పువ్వులు అయితే రెడీగా పెట్టేసుకుంటుంది అనమాట. యాక్చువల్గా ఇది థర్డ్ ఇయర్ అండి మేము ఇలా పెద్ద బతుకమ్మని తయారు చేయడము. యాక్చువల్గా మాకు ఈ ఫార్మాలిటీస్ ఏమి లేవు. కాకపోతే మేము చెప్పాం కదా, 3 ఇయర్స్ బ్యాక్ మా జాను తెలియక ఇలా పువ్వులను అయితే ఇలా పేర్చి బతుకమ్మని తయారు చేసింది. అప్పటి నుండి మేము ఇంకా కంటిన్యూ చేయాల్సి వచ్చిందని. సో అలా మా జాను అయితే పువ్వులన్నీ తీసుకొచ్చి అమ్మవారిని అయితే రెడీ చేస్తుందనమాట. సో మా జానుకి అసలు ఈ ఫెస్టివల్ వస్తే చాలండి, దసరా ఫెస్టివల్ ఎంత ఇష్టం అంటే అసలు ఆ అమ్మవారిని పేర్చడం కానివ్వండి, బట్టలు తీసుకొని వచ్చి ఆమె ట్రెడిషనల్ వే బట్టలు తీసుకొని ఆమెకి ఆ రోజు రెడీ అవ్వడం అనేది చాలా చాలా ఇష్టము. మా మ్యాగీ గారు చూసారా అండి, మా జాను అది అమ్మవారిని అంటే బతుకమ్మని తయారు చేస్తుంటే ఎట్లా కూర్చుందో, అది ఎవ్రీ ఇయర్ అంతేనండి, ఇలాగే పక్కన కూర్చొని చూస్తూ ఉంటుంది అనమాట, ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. యాక్చువల్గా మాకు అంత గొప్పగా అయితే రాదండి అది పేర్చడం అనేది, ఎందుకంటే మాకు అసలు ఫార్మాలిటీ లేదు. కాకపోతే ఈ 3 ఇయర్స్ నుంచి ఏదో జస్ట్ అలా అలవాటు చేసుకుంటున్నాం. సో ఫస్ట్గా వచ్చేసి అమ్మవారిది కాబట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి మొదలు పెడుతుందనమాట. మా జానుకైతే అసలు ఎట్లా అంటే ఎప్పుడెప్పుడు ఈవినింగ్ అవుతుందా, అమ్మవారిని ఇలా బతుకమ్మని పేర్చి అక్కడ వెళ్ళి పెట్టేసి పూజించి ఎంజాయ్ చేయాలా అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ఫెస్టివల్ కోసమే తను బట్టలు కూడా తెప్పించుకుందండి. మంచిగా లెహంగా తెప్పించుకొని రెడీ చేసి పెట్టేసుకుందనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:30 దాటిపోయింది. ఇంకా తనకి టెన్షన్ మొదలైందనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, ఇది ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేయాలి అమ్మవారిని, ఇంకా రెడీ అయిపోయి అక్కడ పెట్టేసేయాలని. మా ఏరియాలో అయితే చాలా గ్రాండ్గా చేస్తారండి ఈ ఫెస్టివల్. ఎంత గ్రాండ్గా అంటే అంత గ్రాండ్గా చేస్తారు. చాలా బాగా డ్యాన్స్లు వేయడం కానివ్వండి, అమ్మవారిని 9 డేస్ పెట్టి అక్కడ డైలీ పూజలు చేయడం కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, చాలా బాగా చేస్తారు. సో అందుకోసం మేమైతే ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్కి అటెండ్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. సో అలా మా జాను అయితే అలా స్టార్ట్ చేసేసింది. ఇలా సైడ్స్ అంతా అది థ్రెడ్ వేసేసుకొని ఫ్లవర్స్ పేర్చడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. సో మాకేంటంటే గొప్పగా మేము పేర్చడం రాకపోయినా మనం ఏంటంటే అమ్మవారిని ఒక బతుకమ్మని ఎలా పెట్టాలో ఒక ఐడియా అయితే ఉంది మాకు. సో ఐడియా ప్రకారం అయితే మా జాను అయితే స్టార్ట్ చేసేసింది అనమాట. సో వీటికి బంతి పువ్వులు, మా చామంతి, గులాబీ మన ఇష్టం అండి. మనకి ఎన్ని రకాల ఫ్లవర్స్ కావాలో అంత కలర్ఫుల్గా మనం సెట్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారా మా జాను ఎంత ముద్దుగా పెడుతుందో. తనకి ఏం చెప్పక్కర్లేదండి, మనం అలా కూర్చుంటే చాలు అన్నీ చేసేసుకుంటూ పోతుంది అనమాట. సో మళ్ళీ మా పెద్ద పాపకి ఇష్టం ఉంటుంది కానీ ఎందుకో అంత ఇన్వాల్వ్ అవ్వదనమాట. చూస్తూ ఉంటుంది, కాకపోతే ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంటుంది. ఇది ఎట్లా అంటే ప్రతిదీ ఇంకా ఆవిడకి ఫెస్టివల్స్ అన్నీ ఇట్లా ఎంజాయ్ చేస్తూ చేసేస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా చుట్టూ పెట్టేసిన తర్వాత మధ్యలో ఇలా ఫిల్ చేయాలి. ఇలా ఫిల్ చేయడం వల్ల ఏంటంటే మనకి చుట్టూ రౌండ్గా ఆ ఫ్లవర్స్ అనేది గ్రిప్ వస్తుంది అనమాట. ఇంకా చాలా కావాలండి దానికి మనం ఫిల్ చేయడం కోసం ఆకులు అయితే. మా జాను ఎక్కువ తీసుకురాలేదు అసలు. అవి ఫిల్ చేయడం అంటే మనకి సుమారుగా ఒక బుట్టకి తీసుకొస్తారు చాలామంది ఇట్లా ఆకుల్ని కోసుకొని. ఇదేంటో కొన్నే తీసుకొచ్చింది. చెప్పాలంటే ఇంకా అది మనము ఫిల్ చేసుకోవడం కోసం తప్పదు, ఇంకా కొన్ని కొన్ని చేసుకోవాలని చెప్పి అలా పెట్టుకొని రౌండ్గా పెట్టేస్తుంది అనమాట. మా పక్కన ఉన్నాయండి చెట్లు, అవి మామూలుగా పిచ్చి చెట్లు, వాటి ఆకులు తీసుకొని ఎక్కువ మనం ఇలా ఫిల్ చేసుకోవచ్చు. చెప్తే కొన్నే తీసుకొచ్చింది. సో ఎలాగైతే ఏంటండి, పాపం ఏదో కష్టపడి అయితే పాపం మా జాను అయితే చేసేస్తూ ఉందన్నమాట. కానీ పిల్లలకి ఇట్లాంటి చేసుకోవాలి, ఇలా మంచిగా దేవుడికి సంబంధించినవి ఇలా ఎంజాయ్ చేయాలనేది పద్ధతులు అనేది రావడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మా జాను అయితే మాత్రం ఎవ్రీ ఫెస్టివల్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుందండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంకా అలా పేరుస్తూ ఉంది మా జాను, నాకు అడుగుతూ ఉందన్నమాట. సో లాస్ట్కి ఇంకా నేను కూడా దానికి హెల్ప్ చేస్తాను. ఇంకా లాస్ట్కు అమ్మవారిని అయితే ఏదో ఒక రూపురేఖలు అయితే తీసుకొచ్చామండి. మరీ పర్ఫెక్ట్ అయితే కాదు, మాకు అంత అయితే రాదండి. సో ఎవరు ఏమీ అనుకోవద్దనమాట. సో అలా మా జాను పాపం స్టార్ట్ చేసింది. 5:30 స్టార్ట్ చేస్తే నియర్లీ 6 దాటిపోయిందండి. సో ఇంకా 6:30 6:45 లోపు అయితే కంప్లీట్ చేసేసి ఇంకా మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అమ్మవారికి అన్నీ ఏవైతే కావాలో అవన్నీ సెటప్ చేసేసుకుంటున్నాం అనమాట. సో మా జాను అయితే ఇంకా కష్టపడి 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 ఇలా చేసేసుకుంటూ చూసారా, అట్లా ఫిల్ చేసుకుంటూ రావాలన్నమాట మనం ఆకులన్నీ. సో అవి ఫిల్ చేసినప్పుడు ఏంటంటే ఇట్లా చుట్టూ రౌండ్గా వస్తుంది. మా మ్యాగీ మాత్రం మా జాను ఎంతసేపు అయితే అది చేస్తూ ఉందో ముద్దుగా చూస్తూ ఉందన్నమాట. మళ్ళీ ఏం టచ్ చేయదండి, టచ్ చేయడం కానివ్వండి, ఇట్లా లాగడము అలా పిచ్చి పనులు ఏం చేయదన్నమాట మా జాను, మా మ్యాగీ గాడు. అలా ఫిల్ చేసి మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి అట్లా థ్రెడ్స్ అయితే కట్టేయాలన్నమాట, మూవ్ అవ్వకుండా. చూసారండి ఎంత అందంగా ఉందో అమ్మవారు. సో అలా మా జాను సక్సెస్ఫుల్గా బతుకమ్మనైతే పేర్చేసింది. సో ఇంక ఇది తీసుకొని వెళ్ళి మనం ఒక సైడ్ పెట్టి, యాక్చువల్గా పైన ఒక గౌరమ్మను కూడా పెట్టాలండి ఆకు పెట్టి. కాకపోతే ఇంకా మేము చెప్పాను కదా మాకు ఇంకా అవన్నీ ఫార్మాలిటీస్ తెలియదు అని చెప్పి ఇంక అందుకోసం అని చెప్పి మేము అది పెట్టలేదు, ఏమీ అనుకోవద్దు. సో ఇలా అయితే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా మా బతుకమ్మని కిందికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట.
సో, అలా మాకు చాలా ఎంజాయ్ ఉందండి. అసలు ఇలా తీసుకొని వెళ్తూ ఉంటే ఒక వైబ్ అనమాట. అమ్మవారి వైబ్. ఇది వచ్చేసి మా గల్లీ అండి. మా గల్లీలో బతుకమ్మ సాంగ్స్ అయితే స్టార్ట్ చేశారు. మేము కూడా ఏదో వచ్చి రాని స్టెప్స్తో అయితే డ్యాన్స్లు అయితే వేస్తున్నాం అనమాట. సో, నాకు కూడా చాలా ఇష్టం అండి ఈ సాంప్రదాయాలు కానివ్వండి, ఇక్కడ వీళ్ళు చేసే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే నేను ప్రతిదీ ఫాలో అవుతూ ఉంటానన్నమాట. సో, అందరం కలిసి ఇలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అప్పటికే 10:30 అయిందండి. మేము ఇంకా మా గల్లీలో నియర్లీ 11 ఓ క్లాక్ వరకు డ్యాన్స్లు అయితే వేసాము. డ్యాన్స్లు వేసేసిన తర్వాత మా గల్లీ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు ప్రతి ఇయర్ ఇంత సక్సెస్ఫుల్గా అందరితోటి కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ అయిపోయాక మాకు మెయిన్ ఎంట్రన్స్ అంటే మాకు డెడ్ ఎండ్లో ఒక అమ్మవారిని పెట్టారనమాట మా గల్లీకి ఫ్రంట్లో. సో, అక్కడైతే ఇంకా చాలా బాగా అంటే నియర్లీ ఒక 100 మెంబర్స్ అట్లా వచ్చి అక్కడ డ్యాన్స్లు వేస్తారు. సో, ఇంకా అందరం కలిసి ఇక్కడ కొంతసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఈ అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ కొంచెం సేపు పెట్టి డ్యాన్స్లు వేసేసి అక్కడ వాటర్ పెడతారనమాట, సెటప్ చేసి పెడతారు. ఇంకా అక్కడ వాటర్లో మేము అమ్మవారిని అయితే పెట్టేసేసి ఇంకా దండం పెట్టుకొని వచ్చేస్తామన్నమాట. సో, అలా ఇక్కడైతే అందరం ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్లు అయితే వేస్తున్నామండి. అమ్మవారి సాంగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. బతుకమ్మ సాంగ్స్ అసలు ఆ సాంగ్స్ పెడుతుంటే అందరికీ చాలా వైబ్ వస్తుంది అనమాట, డ్యాన్స్ వేయాలని చెప్పి. అట్లా అందరూ చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యారో మా గల్లీ వాళ్ళు. సో, అలా అందరం గల్లీ వాళ్ళం రెడీ అయిపోయి ఇలా అయితే డ్యాన్స్లు అయితే వేస్తున్నాం అనమాట.
కుసుమ కుంచాడే ఎల్లు, కుసుమ తోటలో ఎల్లు, కుసుమ కుంచలో ఎల్లు,
డబ్బా ఏది? సో, అలా వాళ్ళకి నచ్చిన పాటలు పాడుతూ అలా అమ్మవారికి అయితే పూజలు అయితే చేస్తున్నారనమాట. సో, ఇంకా అక్కడ అయిపోయింది. ఇంకా మేము ఫ్రంట్ అయితే అమ్మవారు అక్కడ ఉన్నారని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళాము. ఇదేనండి ఈ అమ్మవారు ముందు అక్కడ పెట్టారు చూసారా పైన స్టేజ్ మీద. అక్కడ అలా అమ్మవారిని పెట్టి 9 డేస్ పూజలు చేసి అన్నదానాలు అలా చేసిన తర్వాత పెద్ద బతుకమ్మ రోజు ఇలా డ్యాన్స్లు అయితే వేస్తారనమాట. ఇక్కడ కూడా సూపర్గా చేస్తారండి. అసలు ఎంత మంది వస్తారంటే చాలా మంది వస్తారనమాట. చాలా చాలా ఎంజాయ్ అయితే చేస్తాం మేము. ఇక్కడైతే నియర్లీ 1 ఓ క్లాక్ వరకు డ్యాన్స్లు అయితే వేసి ఇలా అమ్మవారిని అయితే కింద ఇలా పేర్చి ప్రతి ఒక్కరూ చాలా బాగా డ్యాన్స్లు అయితే చేస్తున్నారనమాట. చూసారా అక్కడ మా మరదలు కూడా డ్యాన్స్ వేస్తుంది. మా మరదలు మా పాప కూడా ఉన్నారు అందులో. సో, అలా నేను కూడా చేశానండి. కాకపోతే వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదన్నమాట. సో, అలా యాక్చువల్గా మేము వెళ్ళడమే అక్కడికి 11 ఓ క్లాక్ వెళ్ళాం కదా, అందువల్ల చాలామంది అక్కడ ఇంటికైతే వెళ్ళిపోయారనమాట కంప్లీట్ చేసుకొని. లేకపోతే మనం అక్కడ 9కి అట్లా వెళ్తే అసలు అక్కడ ప్లేస్ కూడా ఉండదనమాట. అంత ఫుల్ జనాలు అయితే వస్తారు అక్కడ. నియర్లీ 100 మెంబర్స్ ఎబోనే వస్తారు. సో మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయేసరికి అందరూ కొంతమంది డ్యాన్స్లు వేసి అమ్మవారికి పూజ చేసుకుని వెళ్ళిపోయారు. అక్కడ చూసారండి, అమ్మవారు సరస్వతీదేవి రూపం అనమాట. ఆ రోజు వైట్ శారీలో ఎంత అందంగా ఉన్నారో. సో అలా అమ్మవారిని ప్రతి ఇయర్ అండి మా గల్లీలో ఇలా ప్రతిష్ఠించి 9 డేస్ చాలా గ్రాండ్గా అయితే పూజలు చేస్తారు. వీళ్ళు వచ్చేసి మా గల్లీ వాళ్ళందరూ అక్కడ డ్యాన్స్ చేసేసి అమ్మవారి పూజ అయిన తర్వాత ఇక్కడ వచ్చి ఇలా పెట్టి మా వాళ్ళైతే ఇక్కడ డ్యాన్స్లు వేస్తున్నారనమాట. వీళ్ళు మొత్తం మా గల్లీ వాళ్ళే అండి. చూసారా ఎంత బాగా డ్యాన్స్లు వేస్తున్నారో. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మా గల్లీ వాళ్ళందరూ సూపర్గా డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. మా జానుగాడు కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా మంచిగా మా జాను కూడా వాళ్ళతో కలిసి డ్యాన్స్లు వేస్తుంది. నేను కూడా వేద్దాం అనుకున్నాను కానీ వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వదని చెప్పి నేను వేయలేదనమాట. కానీ ముందైతే వాళ్ళతో చాలా బాగా డ్యాన్స్లు అయితే వేశాను నేను కూడా. సో ఇలా డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు మా వాళ్ళందరూ కలిసి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా 12 o'clock దాటిపోతుంది. ఇంకా ఆలోపు అమ్మవారిని నీళ్ళల్లో మనమైతే వేసేయాలని చెప్పేసి ఇంకా ఏం చేసామంటే ఇంకా 12 లోపు ఇంకా దాన్ని కంప్లీట్ అయితే చేసేస్తున్నాం అనమాట. మా మరదలు మా జాను చూసారండి, ఇంకా అక్కడ వాటర్ అరేంజ్ చేశానని చెప్పాను కదా, ఆ వాటర్లో అమ్మవారిని అయితే నిమజ్జనం చేసేస్తున్నాం అనమాట. సో అలాగే మా గల్లీ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ అండి ఎంత బాగా ఈ ఫెస్టివల్ని మేము సెలబ్రేట్ చేసుకున్నామంటే అంత బాగా ఎంజాయ్ చేస్తూ సెలబ్రేట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ ఇంతేనండి, చాలా చాలా కలర్ఫుల్గా చేసుకుంటాం ఈ ఫెస్టివల్ని. మాకైతే చాలా ఇష్టం అండి ఈ ఫెస్టివల్ అంటే. బతుకమ్మ ఫెస్టివల్, దసరా వచ్చింది అంటే చాలు అందరికీ చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. సో వీళ్ళందరూ అండి మా గల్లీ వాళ్ళు. సో ప్రతి ఒక్కరూ అమ్మవారిని అయితే ఇందులో 3 సార్లు ఇలా ముంచి నిమజ్జనం అయితే చేస్తారనమాట. సో అలా గౌరమ్మని తీసుకొచ్చి అది అందరికీ అంటే పసుపు బొట్టులాగా ఇచ్చి తాంబూలం ఇచ్చేసి, అదే మనం ఏదైతే మనం తీసుకొచ్చిన ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుతారనమాట. సో అలా ప్రతి ఒక్కరూ అమ్మవారిని అయితే నిమజ్జనం చేసేస్తున్నారండి. సో ఇంకా అలా మా ఫెస్టివల్ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. దసరా ఫెస్టివల్లో ఇలా బతుకమ్మది ప్రతి ఒక్కరు అండి అసలు ఎంజాయ్ చేసేసాం మేమైతే. అసలు ఎంత బాగా చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఎంత డ్యాన్స్లు అండి బాబోయ్, అసలు నిజంగా చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. ప్రతి ఒక్కరు అంత బాగా రెడీ అయ్యి వచ్చారనమాట. సో ఇలా మా ఫెస్టివల్ని అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేసుకున్నామండి. నేనైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా శారీ? సో అలా ప్రతి ఒక్కరము మేము ఇలా కలిసిమెలిసి చాలా బాగా ఫెస్టివల్ని అయితే అందరం కలిసి చేసుకుంటాం మా గల్లీలో. ప్రతి ఒక్కరండి హైదరాబాద్లో ఈ ఫెస్టివల్ అంటే చాలా ఎంజాయ్ చేస్తూ చేసుకుంటారు. కొన్ని చోట్ల దాండియా కూడా చాలా బాగా ఆడతారనమాట. సో ఇక్కడ చూసారా అమ్మాయిలు ఎంత బాగా వేస్తున్నారో డ్యాన్స్లు, అసలు ఎంత బాగా రెడీ అయ్యారో చూడండి అసలు ముద్దుగా.
అలా మా దసరా ఫెస్టివల్ని అయితే మేము కలర్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అప్పటికే ఇంకా డ్యాన్స్లు వేసేసి అలసిపోయారు అందరూ. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి 12:30 అయితే దాటిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఫోన్ చేస్తున్నారు ఇంకా ఎంతసేపు అని చెప్పి. సో అలా మా జాను నేను అయితే ఈ ఫెస్టివల్ని ఇలా కంప్లీట్ చేసేసుకున్నాము. మా జాను చూసారండి ఎంత ముద్దుగా రెడీ అయిందో. దానికి ఇలా ట్రెడిషనల్గా రెడీ అవ్వడం చాలా చాలా ఇష్టం అండి. ఈ బతుకమ్మ ఫెస్టివల్ కోసమే తన ట్రెడిషనల్గా ఆ డ్రెస్ని అయితే స్టిచ్ చేయించుకుందనమాట. సో తను మా మరదలు, మీకు తెలిసే ఉంటుంది. సో అలా మేమైతే ఇంకా ఈ ఫెస్టివల్లో డ్యాన్సులు కానివ్వండి అదరగొట్టేసామండి. సో అదే మీ అందరు కూడా దసరా ఫెస్టివల్ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను ఈ హైదరాబాద్లో. సో తిను కూడా మాకు తెలిసిన ఆంటీ అనమాట. సో ఈవిడైతే మామూలుగా డ్యాన్స్ వేయలేదండి బాబోయ్ అసలు. అగో చూసారా ఎట్లా వేస్తుందో. సో అదండి మా మరదలు మా జాను అయితే ఇట్లా అమ్మవారిని అయితే నిమజ్జనం చేసేస్తున్నారు. సో లాస్ట్లో నేను జస్ట్ ఒక కొంచెం జస్ట్ వీడియో అయితే తీసుకున్నాను అనమాట, ఇట్లా అమ్మవారిని నిమజ్జనం చేసేది. ఎందుకంటే నాకు వీడియో తీయడానికి ఎవరు లేరండి అక్కడ, అందుకోసమే ఆల్మోస్ట్ నేను అందులో లేననమాట. సో మా పాపకే ఇచ్చేసాను తన్నే నిమజ్జనం చేయమని. తను యాక్చువల్గా బతుకమ్మని చాలా ఇష్టంగా పూజ చేస్తుంది, చాలా బాగా దానికి అసలు ఇలాంటివి చేయడం అంటే ఇష్టం అనమాట. సో తనతోటే చేయిస్తే బాగుంటుందని చెప్పి తనకే ఇచ్చేసాను, అందులో పెట్టేసేయమని చెప్పి. రెండు బతుకమ్మలు చేసామండి, ఒకటి చిన్నది ఒకటి పెద్దదనమాట. సో అలా మా మరదలు తను ఇద్దరు కలిసి అమ్మవారిని అయితే అట్లా నిమజ్జనం చేసి బతుకమ్మ ఫెస్టివల్ని కంప్లీట్ అయితే చేసేసామన్నమాట. సో ఇలా లాస్ట్లో నేను కొంచెం యాడ్ అయ్యాను. సో అది ఫ్రెండ్స్ నా video. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్.